నమస్తే. బృహస్పతి దేవగురు భగవానుడు అంటే గురు భగవానుడు అని అంటారు. ప్లానెట్స్లోకి కూడా massive planet, the most huge planet, humongous planet. ఈ ప్లానెట్ ప్రతి సంవత్సరానికి ఒక్కొక్కసారి ఆయన రాశి పరివర్తన చెందుతూ ఉంటారు. ప్రస్తుతానికి ఆయన వృషభ రాశిలో ఆయన ప్రయాణిస్తూ మిథున రాశికి ఆయన వెళ్ళడం జరుగుతోంది. వృషభ రాశిలో గత సంవత్సరం మే 2వ తారీఖు నుంచి ఇప్పుడు 2025 మే 15వ తారీఖు వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే ఉంటూ మే 15వ తారీఖు నుండి ఆయన మిథున రాశిలోకి ఆయన సంచారం చేయడం ప్రారంభమవుతుంది. అయితే వృషభ రాశి నుండి మిథున రాశికి ప్రయాణిస్తున్న ఈ గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ 12 రాశుల వాళ్ళ మీద కూడా ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి అంటే ఎఫెక్ట్స్ మనకి రాబోతున్నాయి, ఫైనాన్షియల్గా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, పిల్లల పరంగా, విద్య పరంగా, స్కిల్ సెట్ పరంగా, ప్రయాణాల పరంగా, స్పిరిచువల్ గ్రోత్ పరంగా ఏ రకంగా రాబోతున్నాయి అనేది మన చక్కగా రాశి వారీగా మనం తెలుసుకుందాం. గురు భగవానుడి యొక్క మీ మిథున రాశి యందు ట్రాన్సిట్ సింహరాశి వాళ్ళకి ఏ రకంగా ఉండబోతుందో చూద్దామా మరి. గురు భగవానుడు మీకు 11వ స్థానానికి వస్తున్నారు. వెరీ గుడ్, లాభస్థానానికి, ఇంకే సంతోషం. అయితే ఇక్కడ మీకు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, గురు భగవానుడు మీకు లాభస్థానానికి వచ్చినప్పుడు మీకు ఇక్కడ ఆయన మూడో ఇల్లు, ఐదో ఇంటిని, సప్తమ స్థానాన్ని చూడడం జరుగుతుంది. అంటే third, fifth and seventh houses చూడడం జరుగుతుంది. పరాక్రమ భావాన్ని, తర్వాత పిల్లల స్థానాన్ని, ఫన్ అండ్ రొమాన్స్ జోన్ని, తర్వాత ఈ రిలేషన్షిప్ అండ్ సోషల్ రిలేషన్స్, తర్వాత అంటే అది రిలేషన్షిప్ అంటే ఇంకేదో రిలేషన్షిప్ అనుకోకండి. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్లో పార్ట్నర్షిప్ ఉందనుకోండి, మీ పార్ట్నర్లు ఇద్దరికీ బాగుందనుకోండి, అంటే మీ బిజినెస్ కూడా సజావుగా సాగుతుందని అర్థం. అదే కనుక కాస్త అటు ఇటు బాగుండలేదనుకోండి, కొంచెం అప్పుడప్పుడు కాస్త సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం, జడ్జ్మెంటు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇద్దరికి అనుకున్నారనుకోండి, అటువంటప్పుడు కూడా ఈ సప్తమ స్థానంలో మనం చూడడం జరుగుతుంది. అంటే జనరల్గా సోషల్ సర్కిల్, ఎక్స్టర్నల్ సర్కిల్తో, ఎక్స్టర్నల్ ఎన్వైరన్మెంట్తో మీరు ఎలా ఉంటారు. ఈ థర్డ్, ఫిఫ్త్ అండ్ సెవెంత్ హౌసెస్ని మీకు గురువుగారు చూస్తారు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఫ్రెండ్స్ అండ్ సోషల్ సర్కిల్ చాలా చాలా పెరుగుతాయి, బాగుంటుంది. ఎవరో ఒకళ్ళు మీకు చాలా స్పెషల్ ఫ్రెండ్ ఎంట్రీ అనేది మీకు ఉంటుంది లైఫ్లో. ఈ స్పెషల్ ఫ్రెండ్ ఎంట్రీ అనేది మీ లైఫ్లో అది ఎప్పటికీ నిలిచిపోతుంది అనమాట. Forever it's going to stay there. అది మీకు చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. అంటే కొత్తగా ఎవరైనా పరిచయం అయ్యారు, ఇదేంటి కరెక్టా అనిపిస్తుంటే అలా మీరు అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ వల్ల మీకు మంచి అవుతుంది కానీ చెడు మాత్రం అవ్వదు. But at the same time ఒకసారి చూసుకోండి, ఎందుకన్నా మంచిది. ఎందుకంటే అది ఎవరు పడితే వాళ్ళు అన్నట్టుగా ఉండకూడదు కదా, మంచి వ్యక్తి అయి ఉండాలి అది ఎవరైనా సరే. తర్వాత మీకు డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యే టైం ఇది. స్పెషల్ కనెక్షన్స్ ఇందాక నేను ఆల్రెడీ చెప్పిందే. మ్యారేజ్ రిలేషన్స్ బాగుపడతాయండి. ఎవరికన్నా సరే కాస్త కుటుంబ పరంగా కాస్త కలతలు ఉన్నాయి, మేము కాస్త ఇబ్బంది పడ్డాం మాధవి ఒక లాస్ట్ 2.5 years అనుకున్న వాళ్ళు, కాస్త కోర్టు దాకా వెళ్ళిపోదాము అని అనుకుని ఉన్న వాళ్ళందరూ కూడా దయించి ఆ పేపర్లు వెనక్కి తీసేసుకోండి. తీసేసుకుని ఖచ్చితంగా కూర్చుని మాట్లాడండి. ఎందుకంటే వివాహం చేసుకుంది మీ ఇద్దరు కాబట్టి ముందు మీ ఇద్దరు సెటిల్ చేసేసుకుని తర్వాత పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేయడం మంచిదని నా ఉద్దేశం. తర్వాత ఇక్కడ ఇంకా ఏంటంటే take care of your family a lot. Elders support మీకు చాలా చాలా బాగుండాలి అండ్ అవసరం కూడా. ఎల్డర్స్ సపోర్ట్ ఉన్నా లేకపోయినా, వాళ్ళు గబుక్కుని ఒక ఆచి తూచి మాట్లాడకపోయినా, ఒక మాట గబుక్కుని అన్నా ఏడ్చి ఊరుకోండే కానీ తిరిగి ఒక మాట అనద్దు. ఎందుకంటే శని అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆ ప్లేస్మెంట్ని మనం ఇక్కడ మర్చిపోకూడదు. ఒక్కొక్కసారి కాస్త మనసు ఇబ్బందికరంగా మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కూర్చోబెట్టి మాట్లాడేసేస్తే అన్నీ సాల్వ్ అయిపోతాయి. నిజమా మాధవి? అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. అది ఒకసారి మీరు ఖచ్చితంగా అలా చేసుకోండి. అండ్ తర్వాత ఏదన్నా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దవాళ్ళ సహాయ సహకారాలు మీకు చాలా అవసరం. ముఖ్యంగా ఫాదర్ ఫిగర్స్. ఈ ఫాదర్ ఫిగర్స్ని ఇన్వాల్వ్ చేయకుండా ఎక్కడ ఉండొద్దు. మీ పనులన్నీ ఫాదర్ ఫిగర్స్తోనే అవుతాయి. నాన్న, పెద్దనాన్న, బాబాయ్, తాతయ్యలు, వీళ్ళందరూ ఇటువంటి వాళ్ళు. Like if you at all you have influential men in the you know in your life, like god father లాగా చూస్తాం మేము వీళ్ళని, వీళ్ళు మాకు అన్యాయం చేయరు అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. హనుమాన్ చాలీసా ఖచ్చితంగా ప్రతిరోజు 2 సార్లు చదవండి. మీ సింహరాశి వాళ్ళకి నేను మొన్న కూడా చెప్పాను, మీ రాశి వాళ్ళతో చెప్పేటప్పుడు మీరు శనివారం శనివారం హనుమాన్ చాలీసా ఖచ్చితంగా టెంపుల్లో కూర్చుని చదవడం చాలా చాలా మంచిది. తర్వాత యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ విషయాల్లో కాస్త ఇక్కడ మీకు అంటే పంపకాలు, మాటలు ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ మాటలు కూడా సజావుగా జరగవు, కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. మీరు నేను అన్నట్టుగా మాట్లాడతారు. పెద్దగా పట్టించుకోకండి. అంటే నా మాటలు గుర్తు రావాలి ఆ టైంలో, మాటలు గుర్తొచ్చి కామ్గా ఉండడానికి ట్రై చేయండి వీలున్నంత వరకు. ఎందుకంటే బ్యాడ్ టైం తర్వాత గుడ్ టైం రావాల్సిందే, గుడ్ టైం తర్వాత బ్యాడ్ టైం రావాల్సిందే. ఇది సైకిల్, దీన్ని ఎవరు మార్చలేరు. అంటే ఇప్పుడు బ్యాడ్ టైం ఉంది మాధవి ఎప్పటికీ ఉండిపోతుందా? ఉండదు. ఇంకెవరికో గుడ్ టైం నడుస్తుంది, వాళ్ళకి తర్వాత బ్యాడ్ టైం వస్తుంది. So that is always a cycle అండి. సో ఇక్కడ ఏంటంటే మీరు ఇక్కడ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీలో ఆ విషయాల్లో మీరు కాస్త ఆ మీటింగుల్లో పాల్గొనాలంటే పాల్గొనండి, ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళబోకండి, డిస్కషన్లో వెళ్ళండి, ఆర్గ్యుమెంట్ వద్దు. మీరు అనుకుంటున్న పాయింట్ని న్యాయంగా ముందు పెట్టండి. తర్వాత శనీశ్వరుడు దయ, ఆయన ఉన్నారు కదా పెద్ద ఆయన, ఆయన్ని మించిన జడ్జి ఇంక అసలు ఎవరు ఉండరు కదా, ఆయన ఇచ్చిన జడ్జ్మెంట్ తర్వాతనే ఇంకెవరైనా. సో ఆ భగవానుడిని నమ్ముకుని మనం ముందుకు వెళ్ళేవాళ్ళం కాబట్టి ఆయనే మీకు మంచి చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తాను. తర్వాత చార్ట్స్ చూసుకోకుండా ఏమాత్రం కూడా మీ జరుగుతున్న గోచారాలు చూసుకోకుండా, మీ జన్మ జాతకాలు ఈ టైంలో చూసుకోకుండా ఎక్కడా కూడాను మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఉద్యోగాలు మారడం కానీ, చేయడం కానీ, మానేయడాలు కానీ ఇలాంటివి చేయకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్. ఓకే, ఎందుకంటే శని అష్టమంలో ఉన్నారు, జాగ్రత్త. అంటే మారితే రిలీఫ్ వస్తుందేమో, ఏమో అక్కడ కూడా బాస్ అట్లాగే గట్టి వాళ్ళు వస్తారేమో, మారితే రిలీఫ్ రాకపోవచ్చేమో, అంతే కదా. సో ఇక్కడే మనం నిలదొక్కుని కాస్త 2.5 సంవత్సరాలు దాటేస్తే శని మీకు భాగ్యంలోకి వెళ్ళిపోతారు. ఏముంది, 2.5 సంవత్సరాలు ఎంతసేపు అండి, 2 నిమిషాలు అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. నేను చెప్పినట్టు హనుమాన్ చాలీసా ప్రతి శనివారం చదవండి 2 సార్లు. వీలుంటే ఆలయంలో కూర్చుని చదవండి. ఆవు నేతితో దీపం పెట్టుకుంటూ ఉండండి. నలుపు రంగు వస్త్రాలు ఎంత వీలుంటే అంత తక్కువగా వేసుకోండి. శుభం భూయాత్.